ప్రత్యేక హోదా కోసం జరుగుతున్న పోరులో వైసీపీ ఒంటరైందా? టీడీపీని వైసీపీని ఒకే ఘాటన కట్టేసి ఏపీ రాజకీయాల్లో తనకంటూ కొంత స్పేస్ ఏర్పాటు చేసుకోవటంలో కాంగ్రెస్ సక్సెస్ అయిందా? ప్రతిపక్షాల సభకు జనసేన మద్దతు దేనికి సంకేతం? ఇదే ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్.
గుంటూరులో ప్రత్యేక హోదా కోసం కాంగ్రెస్ నిర్వహించిన భరోసా సభ ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. ఎన్నికల వేడి రాజుకుంటున్న వేళ జాతీయ స్థాయి నేతలను ఒకే వేదిక మీదకి తేవడంలో కాంగ్రెస్ సక్సెస్ అయింది. అయితే ఈ సభ కేంద్రాన్ని కదిలిస్తుందో లేదో కానీ ఏపీ రాజకీయాల్లో మాత్రం భరోసా సభ చర్చనీయాంశంగా మారింది. భవిష్యత్ రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయన్న దానికి ఈ సభ సంకేతమా అనే చర్చ ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతోంది. ఇదే సమయంలో ప్రతిపక్ష పార్టీల మధ్య ఉన్న విభేదాలు కూడా బయటపడ్డాయనే వాదన కూడా వినిపిస్తోంది. హోదా విషయంలో మొదటి నుంచి వైసీపీ లీడ్ తీసుకున్న ఆందోళనలు చేసింది. కానీ ప్రధానితో జగన్ భేటీ తర్వాత స్పీడ్ తగ్గింది. మరోవైపు జాతీయ స్థాయి ప్రముఖ పార్టీల ముఖ్య నేతలు ఒకే వేదికపైకొచ్చినా వైసీపీ ఈ సభకు గైర్హాజరైంది. హోదా కోసం జరుగుతున్న ఆందోళనలో ప్రధాన పాత్ర తీసుకునే అవకాశం కాంగ్రెస్ కు దక్కినట్లుగా కనిపిస్తోంది. ఈ సభలో పాల్గొన్న నేతలు కూడా ఓవైపు టీడీపీ, బీజేపీలను విమర్శిస్తూనే అదే స్థాయిలో వైసీపీని టార్గెట్ చేశారు. ప్రత్యేక హోదా విషయంలో వైసీపీని ఒంటరి చేయడం ద్వారా ఏపీ రాజకీయాల్లో మళ్లీ తన ఉనికిని చాటుకునేందుకు కాంగ్రెస్ ప్లాట్ఫామ్ సిద్ధం చేసుకున్నట్లు కనిపిస్తోంది. తమ ప్లాన్ వర్కౌట్ అయితే వచ్చే ఎన్నికల్లో ఉనికిని చాటుకోవడం ఖాయమన్న ధీమా హస్తం నేతల్లో కనిపిస్తోంది. మరోవైపు భరోసా సభ సాక్షిగా ఏపీ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. గత ఎన్నికల్లో కాంగ్రెస్ హఠావో అంటూ టీడీపీ, బీజేపీలకు మద్దతిచ్చిన పవన్ కళ్యాణ్ అనూహ్యంగా ప్రత్యేక హోదా భరోసా సభకు మద్దతు తెలిపారు. అక్కడితో ఆకుండా రఘువీరను ప్రశంసించారు. వచ్చే ఎన్నికల్లో ప్రత్యేక హోదా నినాదాన్నే ప్రధాన ఎజెండాగా తీసుకోవాలని ఓవైపు కాంగ్రెస్, మరోవైపు జనసేన భావిస్తున్నాయి. ఈ రెండు పార్టీల మధ్య నెలకొన్న సుహృద్భావ వాతావరణం ఏపీ రాజకీయాల్లో ఎలాంటి మార్పులను తీసుకురాబోతోందో అనే ఆసక్తికర చర్చ జరుగుతోంది. తమ పని దాదాపు అయిపోయిందనుకున్న పరిస్థితుల్లో రాహుల్ సభను సక్సెస్ చేసింది కాంగ్రెస్. అంతేకాదు, ఏపీలో ప్రస్తుతం జరుగుతున్న రాజకీయాలకు కేంద్ర బిందువుగా మారుతోంది. మరి వచ్చే ఎన్నికల వరకు కాంగ్రెస్ ఇదే టెంపోను కొనసాగిస్తుందా లేక చతికిలబడుతుందా అనేది చూడాల్సింది.